Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక triplex villa property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది 5 BHK triplex villa property Kondapur లొకేషన్లో మనకి GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి 300 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. ల్యాండ్ డైమెన్షన్ వచ్చేసి 45 into 60. Facing వైజ్గా చూసుకుంటే East Facing మెయిన్ ఎంట్రన్స్ అండి. అండ్ ఈ విల్లా యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 6240 square feet, 6240 square feet అండి. టోటల్ మనకు 5 bedrooms ఉంటాయి. అండ్ ఒక హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు, రెండు టెర్రస్ బాల్కనీ స్పేస్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. విల్లా కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ ఓనర్సే పర్సనల్గా స్టే చేసే పర్పస్ తోటే ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీలో ఇంటర్నల్గా గ్రౌండ్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చుట్టూ మనకు సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్, లైట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. గ్రౌండ్ లెవెల్లో మనకి ఇంటర్నల్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. విల్లాకి అప్రోచ్ రోడ్ అనేది 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపల ఎంటర్ అవ్వగానే మనకు living area, dining space, open kitchen and మన guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించి మనకు ఫ్లోర్ ప్లాన్ మీ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. కొండాపూర్ లొకేషన్లో మనకి ఇండిపెండెంట్ విల్లా కానీ లేదా ఇండిపెండెంట్ హౌస్ కానీ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో స్పేషియస్గా వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తాము. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ అయితే డబల్ సీలింగ్ హైట్ తోటి ఈ రకంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ అయితే ఇమీడియట్గా ఆక్యుపెన్సీ చేయొచ్చండి. ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే ఇది ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన స్పేస్లో మనకు లివింగ్ ఏరియా, పూజా గదికి సంబంధించిన స్పేస్ ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఈ ఫ్లోర్లో మనకు children bedroom with attached washroom, master bedroom with attached washroom, living ఏరియాకి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ మనకు విలా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. బాల్కనీ వ్యూ వచ్చేసి ఆ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి.
బెడ్రూమ్ సైజెస్ మాత్రం స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ మనకు టోటల్ 5 bedrooms ఉంటాయి ఈ విల్లాలో. 5 bedrooms చాలా స్పేషియస్గా ఉంటాయి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు లార్జ్ సైజ్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ తోటి. ఇది వార్డ్రోబ్స్, డ్రెస్సింగ్ యూనిట్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option provide చేశారండి. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేశాను. ఏదైతే మనకు సిట్అవుట్ బాల్కనీ స్పేస్ ఉందో ఫ్రంట్ ఎలివేషన్ కింద ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఆ సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి. ఇక్కడ నుంచి మనకు పార్కింగ్ స్పేస్ అనేది క్లియర్గా వ్యూ అనేది కనబడుతుంది. అప్రోచ్ రోడ్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో maximum stand alone apartments, semi gated apartments and independent houses locate అయి ఉన్నాయి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి అండ్ సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. మ్యాక్సిమం మన ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు విల్లాలో ఇంటర్నల్గా. ఇది ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న విల్లా అండి, గేటెడ్ కమ్యూనిటీ విల్లా కాదు. డీసెంట్ లొకాలిటీలో కొండాపూర్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో మనకు ఇప్పుడు ఫోర్త్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు స్పేషియస్గా. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. దీని పక్కనే మనకి ఏదైతే రూమ్ ప్రొవైడ్ చేశారో the home థియేటర్కి సంబంధించిన స్పేస్ అండి. మరి దాన్ని మల్టీపర్పస్గా డిజైన్ చేసుకోవచ్చు కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా. ప్రొవిజన్ అయితే మనకు హోమ్ థియేటర్ తగ్గట్టుగానే ఇచ్చారు. విత్ బార్ కౌంటర్ సెక్షన్ కూడా దానికి స్పేస్ ప్రొవైడ్ చేశారండి. చూడండి మనకు సైజ్ ఎంత ఉందో. అండ్ దీనికి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టెర్రస్ బాల్కనీ స్పేస్ ఉందండి. ఏదైనా మినీ ఈవెంట్స్ అరేంజ్ చేసుకోవడానికి ఈ స్పేస్ సూటబుల్గా ఉంటుంది. ఏదైనా మినీ గార్డెన్ ఏరియా కూడా డెవలప్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ స్పేస్లో మనకు టెర్రస్ ఏదైతే ఉందో ఈ ఏరియాలో మనకు ఒక స్టోర్ రూమ్ లేదా మల్టీపర్పస్ రూమ్ లేదా వాష్రూమ్ లాగా దీని ప్రొవిజన్ అయితే ఇచ్చారు. దీన్ని మనకు పౌడర్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, కామన్ వాష్రూమ్ లాగా. నెక్స్ట్ మనం సెకండ్ నుంచి అండ్ థర్డ్ ఫ్లోర్కి వెళ్తామండి. థర్డ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఫిఫ్త్ బెడ్రూమ్ లొకేట్ అయ్యి ఉంది. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. Total G+3 floors, 5 BHK plus home theatre villa అండి. 300 square yards, east facing main entrance, 6240 square feet built area. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇందులో మనకు సెకండ్ ఫ్లోర్లో అండ్ థర్డ్ ఫ్లోర్లో టెర్రస్ బాల్కనీ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి. దాన్ని మల్టీపర్పస్గా టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు అండ్ మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఓవర్ హెడ్ మీద మనకు కంప్లీట్గా టెర్రస్ మీద వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.